రమణేశ్వరం ఆగస్టు ఇరవై ఏడు గణేష్ చతుర్థి సందర్భంగా సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి గారు అతి వైభవంగా వినాయక చవితి ఉపాసన చేశారు. అభిషేకం, విఘ్న వినాశక వాహనంలో పాల్గొన్న భక్తులకు విశేష ప్రేరణ కలిగించింది. సద్గురు గణపతి స్వామి గురించి మాట్లాడుతూ గణపతి అనే పదమే వేదాల నుండి వెలువడింది. ఋషులు మునులు గణపతిని వేణోలా కీర్తించారు. గణపతి అంటే సాక్షాత్తు శివుడు, గణముల అధిపతి అని వివరించారు. వినాయకుడి అర్థం ఆయన మరింతగా వివరిస్తూ వినాయకుడు అంటే సాటిలేని నాయకుడు, రారాజులలో రారాజు, ఆయనకు సమానుడు లేడు. అందుకే వినాయకుడు సుప్రసిద్ధమైన నాయకుడు అని చెప్పారు. కోణాన్ని స్పృశిస్తూ ముప్పై రెండు రకాల గణపతుల గురించి చెప్పారు. ప్రతి గణపతి ఒక ప్రత్యేక ఫలితాన్ని ప్రసాదిస్తారని, భక్తుడు కోరుకున్న దాన్ని త్వరగా నెరవేర్చగల శక్తి వారిలో ఉందని వివరించారు. ఉచ్చిష్ట గణపతి రహస్యం. ప్రత్యేకంగా ఆయన ఉచ్చిష్ట గణపతి స్వరూపాన్ని వివరించి ఆయన వరాలు త్వరగా ఇస్తాడు, శత్రునాశనం చేస్తాడు, భక్తుని కోరికలు నెరవేర్చుతాడు, చివరికి చితేంద్రియుణ్ణి చేసి అవధూత స్థితికి తీసుకెళ్తాడు అని చెప్పారు. సాధారణంగా అపార్థం చేసుకునే ప్రజలు ఆయన అసలు తత్వాన్ని అర్థం చేసుకోలేరని స్పష్టం చేశారు. గణపతి నివేదనలు. ఈ సందర్భంగా సిద్ధగురు గారు గణపతి స్వామికి ఆరు రకాల అన్నాల నివేదనలు ప్రాముఖ్యతను వివరించారు. పాలన్నం, గోధుమలన్నం, నువ్వులన్నం, పెసల్లన్నం వంటి ఆహారాలు హవనంలో సమర్పించినప్పుడు భక్తులు ఆయా ఫలితాలను పొందుతారని చెప్పారు. భక్తులకు సందేశం. ఉపన్యాసం చివరిగా సిద్ధగురు గారు వినాయక చవితి రోజున చేసిన పూజా విధానం సంవత్సరమంతా చేసిన సాధన ఫలితాన్ని ఇస్తుంది. శ్రద్ధతో చేసే భక్తి ఏదైనా మనిషిని దివ్యజీవిగా మారుస్తుంది అని భక్తులకు సందేశం ఇచ్చారు.
తనుశ్రీ ఉండు. సరే.
ఒకసారి చదివి వేయాలి. మళ్ళీ ఒకసారి చదివి ఒక్కొక్క నిమిషం మూడు సార్లు.